అమ్మా ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను బాగున్నానమ్మా. మీరు బాగుండాలని నేను చేస్తున్నాను. బాగుండాలని మీరు చూసుకొని చేసుకోవాలా. చేసుకుంటే మీరు బాగుంటారు, ఆనందంగా ఉంటారు, అందంగా కూడా ఉంటారు. అందం చేసి ఉన్నాయి, ఆనందంగా చేసి ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. ఇప్పుడు నేను చేసేది ఏంటంటే పొట్టకి, పొట్ట బాగా పొట్ట ఉన్నా కూడా తగ్గిపోతుంది అనమాట. ఇంతకుముందు నేను చేశాను. చేస్తే అది తాగిన వాళ్ళందరూ కూడా అందరికీ పొట్ట తగ్గిందని మెసేజ్లే పెట్టారు మాకు. అందరూ కూడాను కామెంట్లే పెట్టారు. మీరు అందరూ కలిసి మళ్ళీ నేను ఇప్పుడు చేస్తున్నాను, చూసుకొని చేసుకొని తాగి మీరు అందరూ కలిసి మళ్ళీ పొట్ట సాపిగా అయింది అని నాకు మంచి కామెంట్లు పెట్టాలని మరీ మరీ కోరుకుంటున్నాను. లైక్లు ఇవ్వండి, సపోర్ట్గా రండి, సబ్స్క్రైబ్ చేయండి. పెద్ద వయసు కదా, అది ఆ మాత్రం ఆలోచించుకోండి. నాకు అన్నీ తెలుసు కదా, పెద్ద వయసు వాళ్ళకి ఎంత ఇదైనా కానీ అన్నీ తెలిస్తేనే కదా చేస్తారు. నాకు అన్నీ తెలుసు కాబట్టి నేను చేస్తున్నాను. మీరు లైక్లు ఇవ్వాలి కదా, మీరు సపోర్ట్గా రావాలి కదా, మరి సబ్స్క్రైబ్ చేయాలి కదా. మీరు ఆ మాత్రం ఒక్కరా సపోర్ట్ నాకు చేయాలని మరీ మరీ కోరుకుంటున్నాను.
చాలామంది అనుకుంటారండి, పొట్ట తగ్గడానికి పెట్టావుగా పెద్దమ్మ, ముందు నువ్వు తాగు నీ పొట్ట తగ్గిపోయిద్దా అని అనొచ్చు, కామెంట్ రావచ్చు. మా అమ్మకి పొట్ట లేదండి ఇదివరకు అనుకోవచ్చండి, పెద్దమ్మకి పొట్ట లేదు. ఈ అంతకుముందు వెల్లుల్లిపాయ అయితే కాల్చి పెట్టాము చూసారా, ఆ వీడియో, ఇప్పుడు పెద్దమ్మ వీడియో, ఈ రెండు మీరు దగ్గర పెట్టుకొని చూడండి. ఆ పెద్దమ్మ కొంచెం పొట్టిగా ఉండడం వలన ఆ కుచ్చుళ్ళు కొంచెం వెనక్కి జరగమ్మ, కుచ్చుళ్ళు పెట్టుకోవడం వల్ల అలా కనిపిస్తుంది. కానీ లేకపోతే అసలు పెద్దమ్మకి పొట్ట చాలా వరకు తగ్గిపోయింది, చాలా వరకు సన్నపడింది కూడా. మీరు ఫస్ట్ వీడియో ఇప్పుడు వీడియో గమనించి కామెంట్ చేయండి, కావాలంటే నేను రిప్లై కూడా ఇస్తాను. ఫస్ట్ ఇప్పుడు ఈ వీడియో చూద్దాం. పొట్ట నిజంగా చాలా బాగా తగ్గుద్దండి. ఒకసారి ట్రై చేసి మేము
మీరు చేసిన తర్వాత అప్పుడు నాకు కామెంట్లు పెట్టండి. మీరు చేసిన తర్వాత అప్పుడు. మా అక్కడ చిన్న ఉల్లిపాయలు ఉన్నామా, చిన్న పాయలు, అందుకని నేను 8 పాయలు తీసుకున్నాను. మీకు అక్కడ పెద్ద పాయలు వస్తాయి కదా కొత్తవి, అయిగా ఇలాంటి 4 అయితే చాలు.
వెల్లుల్లిపాయలు,
వెల్లుల్లిపాయలమ్మా.
ఆ పైన పొట్టు తీసేసేయండి. తీసి ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకోండి. గిన్నెలో వేసేసుకోండి వెల్లుల్లిపాయలు చిన్న ముక్కలుగా కట్ చేసి.
ఇది అల్లం అమ్మా. ఈ అల్లం ఇగో శుభ్రంగా తీసేసి కడిగేసేసి నీట్గా చేసుకోవాలి. ఏ పని అయినా కానీ నీట్గా చేసుకుంటే మనకు బాగుంటుంది.
అల్లం కూడా చిన్న చిన్న ముక్కలుగా కట్ చేయండి. ఇది చాలా మంచి రిజల్ట్ వస్తుందండి. తప్పకుండా చూసి వెళ్ళిపోకుండా మీరు తాగండి, తాగి రిజల్ట్ చెప్పండి. అల్లం కూడా ఆ గిన్నెలోకి వేసేసుకున్నాం కదండి. ఇప్పుడు ఒక గిన్నె తీసుకోండి, కారం లేని గిన్నె తీసుకోండి. ఒక గ్లాస్ పోసాము, ఇప్పుడు రెండో గ్లాస్ కూడా పోసామండి. 2 గ్లాసుల నీళ్ళు మనం పోసుకున్నాం.
గ్లాస్ చూడండి ఎంత పెద్ద గ్లాసు ఒకసారి.
మనం స్టవ్ మీద నీళ్లు పెట్టుకున్నాం కదండి. ఈలోపు అవి మనకు కెరులుతూ ఉంటాయి.
అమ్మా నిమ్మకాయ చూడండి అమ్మా. ఇప్పుడు ఈ నిమ్మకాయ ఏమో మనం కోసుకుందాం.
ఒక్క చెక్క తీసుకున్నామండి, ఒక నిమ్మకాయ మొత్తం మనం తీసుకోవాలా, ఇది వద్దు మనకి, ఇది ఒకటి చాలు. దీన్ని ముక్కలుగా కోసుకోండి. నిమ్మకాయ కూడా కడగండి, మనం తాగుతాం కదా, దానికోసం నిమ్మకాయ కూడా కడగండి. ఇప్పుడు అల్లం వెల్లుల్లి వేసాం కదా, అందులోనే ఈ నిమ్మకాయ ముక్కలు కూడా వేసేసేయండి, తొక్కతో సహా, తొక్కేం తీయొద్దు. ఇగోండి ఇప్పుడు మనం స్టవ్ మీద నీళ్ళు కెరలడానికి రెడీగా ఉన్నాయి కదా, ఈ టైంలో ఆ ముక్కలు వేసేసేయండి మొత్తం. ఇవి మనకి 5 నిమిషాలు కెరలాలండి. మీరు 5 నిమిషాలు ఇవి కెర్లిస్తే కలర్ మారుతాయండి. మీకు 5 నిమిషాలు కెర్లిన తర్వాత నేను చూపిస్తాను.
ఇప్పుడు మనం వేసుకునేది మెంతులమ్మ. మెంతులకి చాలా పొట్ట అసలు అంటుకుపోయిద్ది పొట్ట చక్కగా. పొగలు నైట్ నానబెట్టుకుని పొగలుగా నా నీళ్ళు అవి కానీ తాగేలాగా ఉంటే అసలు పొట్ట కనే కనిపించదు.
పొట్ట కనిపించదు, షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుందండి.
షుగర్ కూడా కంట్రోల్లో ఉంటుంది, చాలా బాగుంటుంది అనమాట. మరి
మాకు తెలిసిన ఆయనకి బాగా షుగర్ విపరీతంగా ఉంది, ఇప్పుడు కాదు 5 సంవత్సరాల క్రితం. రాత్రి మెంతులు నానబెట్టుకొని ఆ మెంతులు నీళ్లు తాగి ఆ మెంతులు కూడా నమిలేసి తినేసేవారు. ఆ పొట్ట లేదు, ఆ షుగరు కంట్రోల్ అయిపోయింది బాగా. అప్పటి నుంచి మెంతులు నవ్వడం అసలు ఆపనే ఆపట్లేదండి ఆయన, ఎందుకంటే ఆయనకు ఆరోగ్యం చాలా బాగుందంట. ఇప్పుడు స్టవ్ కట్టేసేయండి. కొద్దిగా చల్లారనివ్వండి, అంత వేడి కాదు, చల్లారాలి మనకి.
ఇప్పుడు వడపోసుకుందామమ్మా. చూడండి ఏ కలర్ వచ్చినాయో, అవన్నీ వేసాం కదా మనము, గోధుమ కలర్లోకి వచ్చాయి అన్నమాట.
ఈ నీళ్లు ఫ్రిడ్జ్లో పెట్టుకోవచ్చండి. ఈ నీళ్ళన్నీ మనం ఇప్పుడు తాగడానికి చేసుకోలేదు, ఇందులో మనం కొద్దిగా మాత్రమే తాగుతాము. ఈ నీళ్ళు 3 రోజులు వస్తాయన్నమాట. ఫ్రిడ్జ్లో పెట్టుకోండి, గాజు సీసాలోనే మాత్రమే పెట్టుకోండి, ప్లాస్టిక్ అట్లా పెట్టుకోవద్దు. ఇందులో మీరు కావాలంటే తేనె వేసుకోండి. షుగర్ ఉన్న వాళ్ళైతే తేనె కూడా వద్దు, లేదు మామూలు కూడా మాకు తేనె అవసరం లేదనుకుంటే తేనె లేకుండానే మీరు తాగొచ్చు. ఇదిగోండి ఇంత సగం, ఇదిగోండి ఇంకా 2 గ్లాసులు అవుతాయి కదా మనకి, 3 రోజులు వస్తాయి. మామూలుగా అయితే 7 రోజులు ఫ్రిడ్జ్లో పెట్టుకుంటే మనకి స్టాక్ ఉంటాయి. 3 రోజుల వరకు మీరు చేసుకోండి, మళ్ళీ 3 రోజులు చేసుకోవచ్చు. లేదు మేము ఫ్రెష్గా ప్రతిరోజు చేసుకుంటామంటే ఫ్రెష్గా చేసుకోండి, అంతే కదా.
అంతే కదా,
ఈ విధంగా టైం ఉండాలి కదండి, టైం ఉన్న వాళ్ళు ఫ్రెష్గా చేసుకుంటాం చేసుకోండి. కాకపోతే
రోజు చేసుకుంటే ఓకేనమ్మా. ఒకవేళ ఒక్క రోజు చేయడం అదే పని అనుకునేటప్పుడు 7 రోజులకి చేసుకొని ఒక గాజు సీసాలో పెట్టుకొని ఫ్రిడ్జ్లో పెట్టేసుకోండి. మీ టయాన్ని మీరు తాగేసేయండి. ఎప్పుడు తాగాలో చెప్తా.
పరగడుపున తాగాలండి ఇది. ఎర్లీ మార్నింగ్ బ్రేక్ఫాస్ట్కి అంటే మీరు టిఫిన్ చేసేదానికన్నా ముందు ఇది తీసుకోవాలన్నమాట. తీసుకున్న తర్వాత అరగంటకి మీరు టీ తాగుతారో కాఫీ తాగుతారో బ్రేక్ఫాస్ట్. కాకపోతే జంక్ ఫుడ్ బయట ఉంటాయి చూసారు, ఆయిలీ ఫుడ్ను, అదొకటి మీకు చెప్తా గుర్తుంచుకోండి.
అవి తినకూడదు. బయట తయారు చేస్తారు కదమ్మా, అదే పునుగులు, బజ్జీలు అన్నీను, ఒక ఇడ్లీ బిడ్లీ అన్నీ రకరకాల బయట ఎప్పుడైతే రోడ్డు మీద తయారు చేస్తారో అవి మాత్రం తీసుకోవద్దు.
తీసుకునేటప్పుడు మనకి రిజల్ట్ రావాలి అంటే మళ్ళీ రాదు. మీకు రిజల్ట్ వచ్చిన తర్వాత మీ ఇష్టం. ఇది తాగేటప్పుడు మాత్రం కొంచెం జాగ్రత్తగా జంక్ ఫుడ్కి, ఆయిలీ ఫుడ్కి దూరంగా ఉండండి, అంతే.
జాగ్రత్తగా ఆయిల్ ఫుడ్ దూరంగా ఉండండి. మన ఇంట్లో చేసుకున్నప్పుడు కూడా ఆయిల్ ఫుడ్ తగ్గించాలి. ఎందుకంటే ఆయిల్ వేయకోకుండా కొద్దిగా తక్కువ వేసుకొని వండుకొని తోటకూరలు అలాంటివి వండుకొని తింటే మీకు ఆరోగ్యంగా ఉంటుంది, పొట్ట కూడా చక్కగా తగ్గిపోతుంది, మీకు ఎటువంటి ఇబ్బంది ఉండదు. వీటి వల్ల సైడ్ ఎఫెక్ట్ కాదు, ఇది మన సొంతంగా ఇంట్లో చేసుకున్నది, దీనివల్ల మీరు బాగుపడతారు.
సైడ్ ఎఫెక్ట్స్ కాదు అనడానికి నిదర్శనం మన పెద్దమ్మనే. పెద్దమ్మనే తాగింది. తాగిన తర్వాతనే ఈ వీడియో అప్లోడ్ చేస్తున్నాం, ముందైతే అప్లోడ్ చేయట్లేదు. కావాలంటే పెద్దమ్మ ఇప్పుడు
ఇప్పుడు కూడా మీ ఎదురుగుండే తాగుతాను, మీ ఎదురుగుండే నేను తాగుతాను, నేను తాగకుండా మీకు ఏది చెయ్యను, నేను తాగుతానమ్మా.
చూడండి, మేము తాగిన తర్వాతనే మీకు రిజల్ట్ అన్నది మాకు వచ్చిన తర్వాతనే నేను వీడియో అప్లోడ్ చేస్తా, లేకపోతే మీకు టైం వేస్ట్ కదండి.
అసలు ఎంత బాగున్నాయో నీళ్ళు, ఎంత చక్కగా ఉన్నాయో తెలియదు. మీరు తేనె వేసుకోవాల్సిన అవసరం లేదు, వేసుకోవాలనుకుంటే షుగర్ లేని వాళ్ళు వేసుకోండి, ఏం పర్వాలేదు, చాలా ఇంకా బాగుంటాయి.
ఇలా మీరు ఏం చేస్తారంటే ఒక వారం రోజులు 7 రోజులు తాగండి, మీకు రిజల్ట్ రాకపోతే అప్పుడు అడగండి కామెంట్ చేసి, పక్కా మీకు రిజల్ట్ అన్నది వస్తుంది. కాకపోతే కొంతమంది బాడీని బట్టి వాళ్ళకి నిమ్మకాయ పడదు, కొంతమందికి అల్లం పడదు, కొంతమందికి ఏంటంటే అందులో వేసాం కదా మనం ఇంకొకటి వెల్లుల్లిపాయ అంటే అస్సలు తినరు.
వెల్లుల్లిపాయలు
అలాంటి వాళ్ళు ఏం చేస్తారంటే ఈ వీడియో ఆపేసేయండి, మళ్ళీ ఇంకో వీడియో రేపు అప్లోడ్ చేస్తా, అందులో చూడండి. ఒక్కొక్కరి బాడీకి ఒక్కొక్కటి సెట్ అవుద్ది, అన్నీ సెట్ అవ్వండి. ఇది పెద్దమ్మ,
కానీ త్వరగా తగ్గిద్దండి, ఇది మాత్రం త్వరగా తగ్గిద్ది.
ఇది పెద్దమ్మ ట్రై చేస్తే ఏమో బాడీకి తగ్గిపోయింది త్వరగా, మన నా బాడీకి తగ్గకపోవచ్చు, అలా అనమాట. ఒక్కొక్కరికి ఒక్కొక్కటి సెట్ అయ్యిద్ది, అంతే కదండి.
బాయ్ అమ్మ. నా యూట్యూబ్ ఛానల్ చూసి Srikakulam palle Ruchulu దాంట్లోనూ నన్ను సక్సెస్గా పైకి పంపించండి, పైకి.